Thank you sir. మన మీరు చెప్పండి.
Video వస్తుందా? మేము ఇంతకుముందు చెప్పినట్టుగా రోజుకి నూట యాభై నుంచి రెండు వందల లీటర్లు మంచినీళ్ళు పిల్లలకి వసతిగా ఉండాలనేసి ఇది ఇవ్వడం జరిగింది. ఇదంతా కేవలం క్రెడిట్ మాకు ఇవ్వడం కాదు, ముందు క్రెడిట్ మీ హెడ్ మాస్టర్ గారికి, మీ స్టాఫ్కి ఇవ్వాలా. నేను ఇది ఇచ్చింది వాడు అడిగాడని కాదు. ఈ స్కూల్లో పిల్లలకి ఎనిమిది మందికి ఐదు వందల పైన వచ్చాయి. నాకే చాలా ముచ్చటేసింది అనమాట. అందువల్ల అభిమానంతో హెడ్ మాస్టర్ అడగతానే నేను ఇది తీసిచ్చాను. అలాగే ఇంకొక చిన్న విషయం, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ NaraLokesh గారిని అభినందించకుండా ఉండలేకున్నా ఈ సందర్భంగా. ఎందువల్ల అంటే ఒకసారి పుస్తకాలు ఇవ్వండి, ఇప్పుడే చూశాను నేను. అంతకుముందు వచ్చినప్పుడు పుస్తకాల పైన రాజకీయ నాయకుల బొమ్మలు ఉన్నాయి. పోయిన సంవత్సరం ఉన్నాయా? రాజకీయ నాయకుల బొమ్మలు ఉన్నాయి కదా. పిల్లలకి చదువుకునే వయసులో ఏమేమి తెలియాలి? ఆట పాట, జ్ఞానం, వాళ్ళ సబ్జెక్టుకు ఉప ఉపయోగపడే బొమ్మలు, అవునా కదా? ఇప్పుడు చూడండి ఏం బొమ్మలు ఉన్నాయి. తెలుగు వాచకం అంటే కథలకు సంబంధించిన బొమ్మలు, వ్యవసాయం, తల్లి బిడ్డలు, అభిమానాలు, ఇలాంటివి. రెండోది సోషల్ స్టడీస్. సోషల్ స్టడీస్ మీద ఏం బొమ్మలు ఉన్నాయి? మన భూగోళం గురించి, సోలార్ సిస్టమ్ గురించి, జాగ్రఫీ గురించి. అంటే పిల్లలకి సబ్జెక్ట్ పరంగా ఏ అయితే చూపించాలో ఈ వయసులో అవే చూపించాలి, అంతేనా కదా? కాబట్టి ఈ సందర్భంగా నేను అది పనిగా సర్వేపల్లి రాధాకృష్ణ గారు స్వాతంత్ర సమరయోధుడు, ఆయన పేరు పెట్టారు. మరి రాజకీయ నాయకుల తాతగారులో వాళ్ళ నాయనగారుల పేర్లు పెట్టలేదు కదా. పిల్లలకి ఏం చెప్పాలా చదువుకునే వయసులో? మన దేశ నాయకుల గురించి, స్వాతంత్ర సమరయోధుల గురించి, సబ్జెక్టు పరంగా వాళ్ళకి జ్ఞానాన్ని ఇచ్చే బొమ్మలు ఇట్లాంటివి వేయాలన్నమాట. కాబట్టి ఈ సందర్భంగా మీరందరూ ఒకసారి I T I T minister, education minister NaraLokesh గారికి చప్పట్లు కొట్టాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. రాజకీయం గురించి కాదు, అభిమానంతో. అంటే ఈ విధమైన మార్పులు తీసుకురావడం కూడా ఒక మంచి ఆలోచనే కదా,
అదే కదా సార్, ప్రతి బిడ్డకి ప్రతి బిడ్డకి డబ్బులు వేశారు, అది కూడా గొప్ప విషయం.
మంచి ఆలోచనే కదా. కాబట్టి రాజకీయ నాయకులు మీ ఊర్లోకి వస్తే మీరు తల్లిదండ్రులందరూ ఒకే మాట చెప్పండి, ఫ్యూచర్లో స్కూళ్ళల్లో రాజకీయాలు పెట్టమాకండి అని చెప్పండి. అర్థమైందా? కేవలం చదువు గురించే మాట్లాడాలి. ఎక్కడైనా రాజకీయ నాయకుల బొమ్మలు కానీ స్టిక్కర్లు కానీ ఉండయాడా? స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు NaraLokesh గారు, స్కూళ్ళల్లో ఎక్కడ రాజకీయ ప్రస్తావనే ఉండకూడదు, బొమ్మలు ఉండకూడదు అనేసి. అట్లాంటి వాతావరణం మనం బిడ్డలకు కలిగించాలి. Okay.
Thank you.